మీకు మీ కుటుంబానికి ఆ మహాగణపతి ఆశీస్సులు ఎప్పుడు ఉండాలని కోరుకుందాం. ముందుగా మధుసూదన్ రెడ్డి గారు ముందుకు రావాల్సిందిగా కోరుచున్నాం. మన కమిటీ సభ్యులు, ఆలయ కమిటీ సభ్యులు ముందుకొచ్చి మధుసూదన్ రెడ్డి గారిని సత్కరించాల్సిందిగా కోరుచున్నాం.
నేను అక్కడే తీసుకున్నాను. ఆయన నాకు ఇచ్చాడు, నేను
అమ్మగారికి ఫోన్ చేశాను.
తదుపరి కృష్ణారెడ్డి గారు ముందుకు రావాల్సిందిగా కోరుచున్నాం.
అది స్వీట్ ఎక్కువ తినదు.
అందరూ సన్మానించి ఒకేసారి అందరూ గ్రూప్ ఫోటో తీద్దాం. ఒకసారి కృష్ణారెడ్డి గారు ఒకసారి ముందుకు రావాలి. లింగారెడ్డి గారిని ఒకసారి ముందుకు రావాల్సిందిగా కోరుచున్నాం.
మధ్యలో ఆగడమా లేదంటే
తదుపరి చక్రపాణి గారిని ఒకసారి ముందుకు రావాల్సిందిగా కోరుచున్నాం.
అనన్య, ఓ అనన్య, ఏందది? ఏం కాదులే, టెన్షన్ పడకు. ఆగిండా లేకపోతే ఏదైనా రోడ్డు బ్లాక్ అయిందా ఏదో ఒకటి.
ప్రభాకర్ గారు, సుదర్శన్ సుదర్శన్ గారిని ముందుకు రావాల్సిందిగా కోరుచున్నాం. ఇంకెవరున్నా? వెంకట్రామ్ గారిని ఒకసారి ముందుకు రావాల్సిందిగా కోరుచున్నాం.
అన్నకు అడుగు, అన్నని అడుగు, అన్నకి చేస్తే కొంచెం రోజు శర్మలే చూద్దాం, తర్వాత చూద్దాం. సిచ్యువేషన్లో సీతలు అంటే యాక్చువల్గా ఈ సిచ్యువేషన్ ఏంది, ఏమైనా పూజించాలంటే పింక్ శారీ కదా, ఎందుకు అవసరం.
గణపతిని పూజించినందుకు చాలా ధన్యవాదాలు. మా ప్రధాన కాలనీ అదేవిధంగా ఆలయ కమిటీ తరపున మీకు ధన్యవాదాలు తెలుపుతున్నాము. ఈ సందర్భంగా ఈరోజు గణపతి పూజలో కూర్చున్న వీరందరూ కూడా మన గణపతికి చందాలు ఇచ్చి మన గణపతి ఇంత వైభవంగా ఉత్సవాలు జరుపుకునేందుకు సహకరించినందుకు మనం అందరం కూడా ఒకసారి వారికి ధన్యవాదాలు తెలుపుతూ చప్పట్లు కట్టాలి గట్టిగా. జై బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి. అదేవిధంగా ఈరోజు.